మరొకసారి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అదేదో తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ పార్టీ పెట్టినప్పటి నుంచి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారే ఆ పార్టీల కార్యకర్త పనిచేసినట్టు, తెలంగాణ ఉద్యమం కోసం ఈయన ప్రతిరోజు ధర్నా చేసినట్టు, తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసినట్టు బిల్డప్ ఇచ్చే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, మీరు రెండు వేల పద్నాలుగులో ఏ పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిచిర్రు? మళ్ళీ రెండు వేల పదహారులో ఏ పార్టీ నుంచి ఎమ్మెల్యే నుంచి మంత్రి అయ్యారు? మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో మీరు మంత్రి ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయ్యి ఇప్పుడు కేసీఆరే పెద్ద నాయకుడు, పదవులు ఇచ్చింది మీరే అని అంటున్నారు. ఒకటే అడుగుతున్నా మీకు, కొత్త కట్టినటువంటి అమరవీర స్తూపం వద్ద నూట యాభై కోట్ల నుంచి ఉన్నటువంటి ఆ బడ్జెట్ నాలుగు వందల కోట్లకు ఎట్లా అయింది? సెక్రటరియట్కు ఎందుకు బడ్జెట్ ఎక్కువైంది? ఆ లెక్కలు చెప్పండి. కాంట్రాక్టుల కోసం, పెత్తందారుల కోసం, కాంట్రాక్టుల కమిషన్ల కోసం పనిచేసినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి తొత్తుగా మాట్లాడే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, మీరు మాట్లాడే ముందు కొంచెం తెలుసుకొని మాట్లాడండి. మీరు తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ ఉద్యమకారులని అవమానించింది మీరు కాదా? తెలంగాణ పదాన్ని, తెలంగాణ వాదాన్ని చంపింది మీరు కాదా? తెలంగాణ పేరుని చంపింది మీ కేసీఆర్ కాదా? అది చెప్పండి, చాలా బాగుంటుంది. ఇష్టం వచ్చి మాట్లాడుతున్నారు, చేతిలో మైక్ ఉంది కదా మాట్లాడొచ్చు కదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, మీరు కల్వకుంట్ల ఫ్యామిలీ మెంబర్ ఉండి మీరు కూడా పచ్చి అబద్ధాలను పక్కడబందీగా స్పష్టంగా చెప్తున్నందుకు మిమ్మల్ని చూస్తే నవ్వొస్తుంది. కాబట్టి మీరు నిజాలు నేర్చుకోండి, నిజాలు మాట్లాడడం తెలుసుకోండి. లేని పక్షంలో తెలంగాణ ప్రజానీకం, తెలంగాణ ప్రజా సంఘాలు మిమ్మల్ని హైదరాబాద్ నగరంలో ఉండనివ్వవు. తెలంగాణ వాదాన్ని, తెలంగాణ పదాన్ని, తెలంగాణ ఉద్యమకారులని అవమానించినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇప్పుడు తెలంగాణ ఉద్యమం కోసం తెలంగాణ కేసీఆర్ గురించి మాట్లాడే మాట్లాడుతుంటే నవ్వొస్తూ ఉంది. ఆ నవ్వుకుంటూ చూస్తూ ఉంటే ఒక విధమైనటువంటి బాధ ఇస్తూ ఉంది. తెలంగాణ ఉద్యమ పదాన్ని అప్పుడు ఏ పార్టీలో ఉండి నువ్వు తెలంగాణ ఉద్యమాన్ని ఆపింది నువ్వు కాదా? తెలంగాణ ఉద్యమ కాలం హింసించింది నువ్వు కాదా? అధికారం రాగానే కేసీఆర్ పంతం చేరి కేసీఆర్ ఏదో తెలంగాణ కోసం పుట్టినట్టే, తెలంగాణ కోసం ఆయన చేసిన పనులంటే, కానీ అది తెలంగాణ దోచుకుంది, తెలంగాణని మొత్తం దగా చేసింది కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని చెప్పి చెప్పడం మర్చిపోయావురా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు. కొంచెం తెలుసుకొని మాట్లాడండి, తెలియకుంటే తెలిసేటట్టు చేస్తాం. ధన్యవాదాలు.